తప్పుగా ధన అక్కడ.
హాయ్ అండి. Welcome to Meenakshi Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే దీపావళి రోజు అయితే చేసామండి. ఇప్పటి వరకు టైం దొరకలేదు పోస్ట్ చేయడానికి. యాక్చువల్‌గా ఏమైందంటే నేను వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసేసాను అని అయితే అనుకున్నాను. కానీ దానికి వాయిస్ ఇవ్వలేదు. అసలు పోస్ట్ చేయలేదు. ఇప్పుడు చూసాను, ఇవాళ చూసి ఓరి నాయనో! అర్జెంట్‌గా పోస్ట్ చేయాలి. ఆల్రెడీ వన్ వీక్ అయిపోయిందని చెప్పి నేనైతే గబగబా వాయిస్ అయితే ఇస్తున్నాను. దీపావళి రోజు ఎలాగో పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా అని స్పెషల్ అయితే గులాబ్ జామ్ అయితే చేశానండి. పాలతో అయితే కలుపుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది పాలతో కలిపితే. హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ఇంకెప్పుడు మేము దీపావళి అయితే చేసుకోము. ఓన్లీ క్యాండిల్స్ వెలిగించి పిల్లలకి మందులై కొని కాల్పిస్తూ ఉంటాను. అంతే. ఈసారి కొంచెం స్పెషల్‌గా చేద్దాం అయి అని అయితే అనుకున్నాను. ఎందుకో తెలీదు చేయాలనిపించింది. అందుకే అమ్మవారికి లక్ష్మీదేవికి స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ మామూలుగా ఇంట్లో పూజ చేసి ఈ స్వీట్ అయితే ప్రసాదంగా అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా గులాబ్ జాములు ఎలాగా కలర్ వచ్చాయో. నిజంగా వేస్తున్నంత సేపు మా పిల్లలు ఇంకా అక్కడే తిరుగుతూ అమ్మ పెట్టు పెట్టు అంటూ నా బుర్ర తినేశారు. కానీ అమ్మవారికి ప్రసాదం పెట్టాలి కదా, ప్లస్ అది పాకం పీల్చుకునేసరికి ఒక ఫోర్ అవర్స్ అన్నా పట్టాలి కదా అని చెప్పి ప్రిపేర్ చేసి ఓ పక్కనైతే పెట్టేశాను. ఇంక నేను మా చిన్నోడైతే చూస్తున్నారు కదా, వాడు వీడియో హాయ్ చెప్తున్నాడు. డెకరేషన్ అయితే చేస్తున్నాము ఏదో సింపుల్గా. మా హౌస్ చిన్నది, పెద్దగా చేసుకోవడానికి ఏముండదు. అయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇంకా ఇలాగే ఉంటాయి. ఏం చేస్తాం చెప్పండి. నేనైతే సింపుల్‌గా ఫ్లవర్స్‌తో డెకరేషన్ చేయాలని ముందుగానే డిసైడ్ అయ్యి ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. సింపుల్‌గా అయితే ఇలా ఫ్లవర్ అయితే వేశాను. అందులో క్యాండిల్స్ అయితే పెడుతున్నాను. లక్కీగా ఏంటంటే ఆ రోజు వాన రాలేదు. అందుకే కొంచెం క్రాకర్స్ అవి కాల్చుకోవడానికి బాగుంది. మా చిన్నోడైతే నేను డెకరేషన్ చేసినంత సేపు నా పక్కనే కూర్చొని అలా బుర్ర తినేసాడు. అమ్మ త్వరగా చేయి, త్వరగా కాలుద్దామని. అప్పటికే ఈదిలో వాళ్ళందరూ దీపావళి సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను ఈ విధంగా అయితే డెకరేషన్ చేశాను. నాకు ఇంట్లో బాగా డెకరేషన్స్ అవి చేయడం అంటే చాలా ఇష్టం. కాకపోతే చిన్న ప్లేస్ వల్ల ఎక్కువగా ఇంకా ఇంట్రెస్ట్ చూపించను. ఈ దీపావళికి ఎందుకో తెలియదు కానీ బాగా చేయాలి అని అయితే అనిపించింది. సింపుల్‌గా కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, తాళ్ళు ఇవైతే తీసుకున్నానండి. సింపుల్‌గా అయితే మా దీపావళి అయితే ఇలా జరిగింది.
మా చిన్నప్పుడు మా నాన్నగారు అయితే టపాసులు ఆయనే రెడీ చేసేవారు. చాలా బాగా కాల్చేవాళ్ళం. ఆ రోజులన్నీ నాకైతే గుర్తొచ్చాయి. నా పెళ్ళయ్యాక ఓ టూ త్రీ ఇయర్స్ వరకు నేనసల దీపావళి అనేదే జరుపుకోలేదు. మా ఆయన క్రాకర్స్ తెచ్చేవాడు కాదు. ఇంక మనకు దీపావళి లేదు అని చెప్పేసేవారు. సర్లే ఇంకెందుకు అని ఆర్గ్యుమెంట్ నేను చేసేదాన్ని కాదు. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంకా పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళు పక్క వాళ్ళని చూసన్నా ఏడుస్తూ ఉంటారు కదా! ఇంకా తప్పలేదు. ఇవైతే దీపావళి గిఫ్ట్ అండి. మా హస్బెండ్ వాళ్ళ ఓనర్ గారు ఇచ్చారు. ఇవి నేను చేసిన గులాబ్ జామ్స్. చూసారు కదా! నేను టేస్ట్ చేశాను. మా ఆయన కూడా టేస్ట్ చేసి బాగున్నాయని చెప్తున్నాడు. అప్పటికే మా పిల్లలు టేస్ట్ చేసేసారు. ఇదండి అసలు మా ఇంట్లో దీపావళి. మీ ఇంట్లో దీపావళి ఎలా జరుపుకున్నారు? ఏంటి? ఏం స్పెషల్స్ వండుకున్నారు? అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే రాయండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగానే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేయండి ప్లీజ్.